హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్క్ ఎక్కడంటే ఈరోజు ఐతంపూడి దగ్గర టీవీ రిపేర్ అని ఒక అతను చెప్పారు ఫ్రెండ్స్. వెళ్తున్నాను. ఇది మా Rajam centre, sub station centre friends. ఇది కొంచెం దాటిన తర్వాత కొంచెం టర్నింగ్ తీసుకుని కొంచెం బుచ్చిపేట కాసి వెళ్ళాలి. బుచ్చయ్యపేట దాటిన తర్వాత ఐతంపూడి వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మా బ్రిడ్జ్ అనమాట. దగ్గర దగ్గర బుచ్చయ్యపేట దాటి వస్తున్నాను. ఇదిగోండి, ఐతంపూడి దగ్గరకు వచ్చాను. టర్నింగ్ ఐతంపూడిలో లోపలికి వెళ్తున్నాను. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, విలేజ్కి ఎంటర్ అయ్యాను. టీవీ ఓపెన్ చేసి చూశాను. చూస్తే అందులో పవర్ బోర్డు పోయింది. ఈ మోడల్ అయితే రీప్లేస్ చేసి వేస్తాను అనమాట. ఇంతకుముందు ఇంతకుముందు మోడల్ ఉంటుంది. ఇదిగోండి, పోయిన మోడల్ ఇది అనమాట. రీప్లేస్ చేసి చేయగానే టీవీ ఆన్ అయిపోయింది.